ఇరవై ఐదో వార్డు కార్పొరేట్ అభ్యర్థిగా పోటీ చేసిన రవికుమార్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాం. ఇరవై ఐదో వార్డు వార్డు అధ్యక్షుడు కుప్పయ్య అన్న గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాం. ఇరవై ఐదో వార్డు లతా అక్క జనసేన అధ్యక్షురాలు లతాదేవి అక్కని వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాం. ఇరవై ఐదో వార్డు జనసేన అశోక్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఇరవై ఐదో వార్డు కోటన్న గారిని వేదికపై అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే బుల్లెట్ రమణ గారిని మా వార్డు ప్రజలకి నాలుగు మాటల్లో తెలియపేయాల్సిందిగా కోరుచున్నాం.
ఇరవై సంబంధించిన కూటమి నాయకులకి, అదేవిధంగా ఈ డివిజన్కి సంబంధించిన పింఛన్ అర్హులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్త ఒక పండగ వాతావరణం ఏర్పడింది. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో పట్టాలు కట్టుకున్న ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రి ఎక్కడ ప్రజల్లోకి వస్తే సమస్యలు అడుగుతారు అంటే భయపడి ఈ నాలుగు సంవత్సరాలు ఏ నాయకుడు కూడా ప్రజల దగ్గరికి వచ్చిన సంఘటన ఎక్కడా లేవు. మన నాయకుడు ఈరోజు ఈ పార్టీ పుట్టింది బలహీన వర్గాల కోసం. రామారావు గారు ఆ రోజు పార్టీ పెట్టింది మహిళలకి అర్ధభాగం ఆస్తుల్లో కానీ ఉద్యోగాల్లో కానీ అన్నిట్లో కూడా అర్ధభాగం ఇవ్వాలని ఆ రోజు మన నాయకుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థకుడు రామారావు గారు చెప్పడం జరిగింది. ఈరోజు పట్టాలు ఇచ్చిన, రేషన్ కార్డులు ఇచ్చిన ప్రతి ఒక్కటి మహిళల పైనే జరగాలనేది, ఆడవాళ్ళకి సగం ఆస్తుల్లో సగభాగం. ఆ రోజు మన రామారావు గారు ముందు ఆలోచనతో మీ అందరినీ ఆలోచించి ఆ రోజు పెట్టడం జరిగింది.
లీడర్ నరసింహ గారిని ఆహ్వానిస్తున్నాను.
అదేవిధంగా ఆ రోజు మీకు అందరికీ తెలుసు, ఏ రోజైతే పొడుగురు పదిహేను వర్గాల నుంచి తెలుగుదేశం పార్టీ పుట్టిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మహిళలకి, బీసీ, ఎస్టీ, ఎస్సీలకి ఒక ప్రత్యేకంగా గుర్తింపు ఇవ్వటం జరిగింది. ఈరోజు ఈరోజు మీరందరూ చూస్తున్నారు, బస్సు డ్రైవర్ల కాడి నుంచి ఆటో డ్రైవర్ల వరకు ఈరోజు మహిళలు రోడ్ల పైన బ్రహ్మాండంగా ఈరోజు సంపాదిస్తున్నారు. కారణం ఏంటంటే ఆ రోజు మన రామారావు గారు పెట్టిన పథకాలు, పెట్టిన సిద్ధాంతం ఈరోజు అందరూ కూడా మగవాళ్ళ పైన ఆధారపడకుండా ఈరోజు మీ బతుకులు మీరు బతుకుతున్నారు. నిన్న ఎలక్షన్కి వచ్చినాం మనం అందరం కూడా. చంద్రబాబు నాయుడు ఒక నెలకు ముందు మీకు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తానని మాట ఇచ్చాడు. చట్టసభల్లో, పబ్లిక్ మీటింగుల్లో చెప్పడం జరిగింది. అంతకుముందు కూడా ఒక నాయకుడు మీకు వాగ్దానాలు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఏ వాగ్దానం చేశారు? మూడు వేలు పింఛన్ మీకు ఇస్తున్నామని వాగ్దానం చేశారు. వాగ్దానం చేశాడా లేదా? చేశాడు. ఏ విధంగా ఇచ్చాడు? సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచి మీకు పింఛన్లు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? ఒక నెలకు ముందు మీకు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తూ అదనంగా వెయ్యి వెయ్యి రూపాయలు మూడు వేలు పెంచి మీకు ఏడు వేల రూపాయలు ఇస్తాను అని వాగ్దానం చేశాడు. చేసి ఎన్ని రోజులైంది? ఒక నెల అయింది. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి ఎన్ని రోజులైంది? పదహైదు రోజులైంది. ఈ పదహైదు రోజుల్లో మీ ఇళ్ళకి ఏడు వేల రూపాయలు మీ ఇళ్ళకి ఎత్తకొచ్చి ఇవ్వటం ఒకటో తేదీ ఇవ్వాలని చెప్పి సచివాలయ సిబ్బందికి, అధికారులకి, అన్నధికారులకి డోర్ టు డోర్ ఫ్రీ ఇమ్మని చెప్పి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. పూర్తి వికలాంగులకి పదివేలు ఇమ్మన్నారు, మామూలు వికలాంగులకి ఆరు వేలు ఇమ్మన్నారు. అంటే రెట్టింపు. చంద్రబాబు నాయుడు గారు బలహీన వర్గాల ఆశా జ్యోతి కాబట్టి బలహీన వర్గాలకి సంబంధించిన వాళ్ళు కోడలు కొడుకులు చూస్తారు చూడరనే ఉద్దేశంతో ఈ డబ్బులు మీకు పెంచి మిమ్మల్ని అందరూ కూడా కోడళ్ళు కానీ కూతుళ్ళు కానీ లేకపోతే కొడుకులు కానీ చూడాలని ఒక ఆలోచనతో పూర్తిగా వికలాంగులైనా వాళ్ళ పదివేల రూపాయలు పెడితే చూస్తారని, ఒక నెలకు పదివేలు వస్తుంది చూస్తారని ఒక ఆలోచనతో ఈ పథకాలన్నీ కూడా మేము పెట్టడం జరిగింది మీకోసం. కాబట్టి ఆ రోజు మడమ తప్పును మాట తప్పునన్న నాయకుడు మీరు చూశారు. సభల్లోకి వచ్చే మీకు నేను ఒకటో తేదీలోనే మీకు పింఛన్లు పెంచిస్తానని చెప్పిన ఏ నాయకుడిని చూశారు. వారు నమ్మకుండా వారం పదహైదు రోజుల నుండి మీ డబ్బు మీకు చేస్తున్నారు. ఈ డబ్బుతో ఎవరికి ఇవ్వాల్సిన పనిలా. అధికారులు మీకు ఏడు వేల రూపాయలు మీకు ఇస్తే మీ డబ్బు అది. ఎవరికి ఒక రూపాయి పంపనగా పంచాల్సిన అవసరం మీకు లేదు. చంద్రబాబు డైరెక్ట్గా మీకు ఇచ్చేశారు, మీ ఇళ్ళకి వచ్చి మీ దగ్గర ఇచ్చారు. అక్కడ అధికారులు ఏ అధికారి అయినా మీకు యాభై పెన్షన్లకు ఒక పింఛన్ ఇచ్చారు కాబట్టి మీ డోర్ టు డోర్ మీ ఇళ్ళకే వచ్చి పింఛన్ ఇస్తారు. కొంతమందికి మా వాళ్ళు ఇక్కడ ఒక పది పింఛన్లు ఇవ్వాలని ఈ సభాముఖంగా తెలియజేశారు. మీకు అందరూ కూడా ఒకటే చెప్తున్నాను, గత ప్రభుత్వం చూశారు, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో అంతకుముందు చంద్రబాబు నాయుడు చూశారు, రామారావు. ఇప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడికి అధికంగా మీరు పట్టం కట్టడం జరిగింది. ఈరోజు పట్టాభిషేకం చంద్రబాబు నాయుడికి మాట కోసం కూటమికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్, బీజేపీ, టీడీపీ కూటానికి అధికంగా మీరు ఈరోజు ఓట్లు వేయడం జరిగింది. అనుకోకుండా అనుకోని రీతిలో ప్రజలు నిశ్శబ్ద విప్లవం అంటారు. నిశ్శబ్ద విప్లవం అంటే ఏంటంటే ఎవరికి ఓటు ఎవరు వేస్తారో తెలియదు. మేము వచ్చి మాకైనా మాట వేస్తున్నామన్నా, వాళ్ళు వచ్చి మాకైనా మాట వేస్తున్నామన్నా అని చెప్పి మేము సరిగ్గా పుట్టులే కూడా పోలా. ఏజెంట్లు మా ఏజెంట్లు కానీ మేము కానీ సరిగ్గా పోలా. పోకముందే క్యూలు కట్టారు. ఏంటా ఈ క్యూలు కట్టారు స్వామి, మేము రాకముందే ఎంతమంది జనాలు వచ్చారు, దేనికి ఇది సంకేతాలు అని చెప్పి మేము కూడా భయపడ్డాం. ఆ సంకేతాలు ఏంటంటే ప్రభుత్వము వ్యతిరేకంగా ఓటు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేయాలి కాబట్టి క్యూ కట్టారు. ఇది అనుభవం ఉన్న వ్యక్తులకే తెలుస్తుంది. మరో మాట కూడా లేకుండా నిశ్శబ్దంగానే అందరినీ ఇళ్ళకు పంపించారు మహామహా నాయకులందరినీ కూడా. కాబట్టి మీకు అందరూ కూడా ఒకసారి కూటమి ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన మీ నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయమని, మీకు ఎప్పుడు మా నాయకులు, డివిజన్ నాయకులు, అదేవిధంగా టౌన్ నాయకులు అందరూ కూడా ఎమ్మెల్యే కానీ ఇన్ఛార్జి సుగుణమ్మ కానీ మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటామని, మాతో సహా మీకు ఎప్పుడు ఏ నిమిషం ఏ కష్టం వచ్చినా మేమందరం కూడా మీకు అందుబాటులో ఉండి నిత్యం మీ సేవలు చేస్తామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కుప్పయ్య గారు నాలుగు మాటలు ప్రసంగించిన కోరుచున్నాను.
ఇరవై ఐదో డివిజన్ ఎన్టీఆర్ భరోసా పింఛన్ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులుగా బుల్లెట్ రమణ గారికి నమస్కారాలు. అదేవిధంగా మన వీధిలో కార్పొరేటర్ నరసింహన్ గారికి విచ్చేసినందుకు నమస్కారాలు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారాలు. ఈరోజు పెన్షన్ మొట్టమొదటి పెన్షన్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చిన విధంగా ఆయన చెప్పిన మాట ప్రకారం మూడు వేల పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి ఇంటికి సచివాలయ సిబ్బంది వచ్చి వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర ఇస్తారు. మనం మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. పది మంది ఐదు మంది కూర్చోవాల్సిన అవసరం లేదు. క్యాంపు మొత్తం వచ్చి అక్కడికే వాళ్ళకి ఎవరెవరికి అందాల్సింది న్యాయంగా వాళ్ళకే చేరుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం. నమస్కారం.
హలో, ఇక్కడ విచ్చేసినటువంటి ఇరవై ఐదవ డివిజన్ పెన్షనర్లు అందరికీ, అలాగే ఇరవై ఐదవ డివిజన్ ప్రజలందరికీ, మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మరియు అలాగే జనసేన పార్టీ నాయకులు, అలాగే బీజేపీ పార్టీ నాయకులు మరియు కార్పొరేటర్ గారికి అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటూ, పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగు వారి ఆత్మ గౌరవంతో తన యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడాలనే ఉద్దేశంతో అప్పటి ముఖ్యమంత్రి అప్పటి ఎన్టీ రామారావు గారు పార్టీని పెట్టి పేద బీద బడుగు బలహీన వర్గాల ప్రజలకి తోడు అండగా నీడగా ఉండాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసినటువంటి తెలుగు ప్రజల పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు అలా స్థాపించినటువంటి ఆ పార్టీలో అన్నగారు అంటే ఎన్టీ రామారావు గారు ఎన్నో రకాలైనటువంటి పథకాలను తీసుకొచ్చి, సంక్షేమ పథకాలను తీసుకొచ్చి రెండు రూపాయలకి కిలో బియ్యంతో మొదలుపెట్టి ఎన్నో రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు పేద పేద ప్రజలకు అందించడం జరిగింది. అలా అందిస్తున్నటువంటి ఆనాటి సంక్షేమ కార్యక్రమాల్లో ఒక భాగమే ఈ రోజు మనందరం కూడా తీసుకుంటున్నటువంటి పెన్షన్ కార్యక్రమం. అప్పట్లో రెండు వందల రూపాయలతో స్టార్ట్ అయినటువంటి ఆ పెన్షన్ ఈ రోజు మనము మూడు వేలు నాలుగు వేలు తీసుకుంటున్నామంటే ఆ చలవ తెలుగుదేశం పార్టీదే అనేటువంటి విషయం ఇక్కడ ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఆ తర్వాత ఆయన ఆశయాలను, కలలను పురికిపుచ్చుకున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి మన రాష్ట్రాన్ని ఎంతో అద్భుతమైనటువంటి అభివృద్ధితో ముందుకు తీసుకువెళ్తూ అంచెలంచెలుగా తెలుగువాడు ప్రపంచం మొత్తానికి తెలిసే విధంగా, ఎక్కడైనా తెలుగువాడు నెంబర్ వన్ గా ఉండే విధంగా తెలుగువాడు గొప్పదనాన్ని ప్రపంచ దేశానికి చాటిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన హయాంలో ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ మొన్న ఎలక్షన్ లో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ ఒక మాట ఇవ్వడం జరిగింది. పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తానని చెప్పడం జరిగింది. ఆ నాలుగు వేల రూపాయలను అమ్మా అమ్మా నాలుగు వేల రూపాయలు ఇస్తానన్నటువంటి మాటలు చెప్పడం జరిగింది. ఇది దఫ దఫాలుగా కాకుండా ఒకేసారి వెయ్యి రూపాయలు పెట్టి ఈ రోజు నాలుగు వేల రూపాయల పెన్షన్ ని మీకు ఇవ్వడం జరిగింది. అలాంటి తెలుగు జాతి కోసం, తెలుగు వాళ్ళ కోసం, తెలుగు బిడ్డల కోసం ఇలాంటి కార్యక్రమాలను తీసుకొస్తూ అహర్నిశలు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మనందరం ఈ సభాముఖంగా అభినందించేందుకు కోరుతున్నాం. అలాగే మీ అందరూ కూడా ఈ యొక్క పెన్షన్ కార్యక్రమంతో మా యొక్క తెలుగుదేశం మొదటి పండుగ స్టార్ట్ అయిందని గర్వంగాను సగర్వంగాను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అతి త్వరలో ప్రజావేదిక మన ప్రజా సమస్యల పైన, ప్రజా సమస్యలు తీర్చడం పైన త్వరలో మేమందరం ఒక కార్యాచరణ ఏర్పరచుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చి వాళ్ళ వాళ్ళ సమస్యలను తెలుసుకొని అవన్నింటినీ కూడా, ఎందుకంటే ఇక్కడ ప్రజలు నూట అరవై మూడు సీట్లు ఇచ్చారు, ఒక్కొక్కరికి వేల వేల ఓట్లతో గెలిపించారు కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా తొందరలో పెట్టుకుంటామని, మీ దగ్గరికి వచ్చి మీ సమస్యలన్నింటినీ కూడా తీరుస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.